వారంతా జల్సాలకు అలవాటు పడి సులభంగా డబ్బు సంపాదించాలని ఆశపడ్డారు. తెలివిగా ఆలోచించి ఎవరికీ అనుమానం రాకుండా డబ్బులు కాజేసే మాస్టర్ ప్లాన్ వేశారు. పకడ్బందీగా డబ్బులు కాజేస్తున్నప్పటికీ పోలీసుల నిఘా నుంచి మాత్రం తప్పించుకోలేకపోయారు. ఏటీఎంలో చోరీలకు పాల్పడుతూ లక్షల రూపాయలు అప్పనంగా కాజేస్తున్న రాజస్థాన్ ముఠా గుట్టును వరంగల్ పోలీసులు రట్టు చేశారు.
ఏటీఎంలు వచ్చినప్పట్నుంచి బ్యాంకులకు వెళ్లి గంటల తరబడి క్యూలైన్లలో నిలబడే బాధ తప్పింది. అయితే నగదు తీసుకోవటం సులభతరం చేసిన ఏటీఎంలను ఆసరాగా చేసుకుని కొంతమంది కేటుగాళ్లు అక్రమాలకు పాల్పడుతున్నారు. ఏటీఎంలు పగులగొట్టి డబ్బు చోరీ చేయడం ఇటీవల కాలంలో చూస్తూనే ఉన్నాం. కానీ రాజస్థాన్కు చెందిన ఈ ముఠా మాత్రం ఏటీఎంలు పగలగొట్టకుండా చాలా సులభంగా డబ్బులు కాజేస్తున్నారు. రాజస్థాన్కు చెందిన ఈ ముఠా ఏటీఎం మిషన్ తెరిచి డబ్బులు బయటకు వచ్చే మార్గంలో ఓ ఇనుప ప్లేటును అమర్చుతారు. దీంతో ఖాతాదారుడు పిన్ ఎంటర్ చేసినప్పుడు డబ్బులు విత్డ్రా అయినట్టు చరవాణికి సందేశం వస్తుంది. కానీ డబ్బులు మాత్రం రావు. సాంకేతిక సమస్య అనుకుని ఖాతాదారుడు అక్కడ్నుంచి వెళ్లిపోతాడు. అక్కడే మాటు వేసిన కేటుగాళ్లు ఏటీఎంలోకి వెళ్లి తమ దగ్గర ఉన్న నకిలీ తాళంతో ఏటీఎం తెరిచి డబ్బు కాజేస్తారు.
డిఫరెంట్ కీస్, డూప్లికేట్ కీస్ తయారు చేసుకొని ఏటీఎంలో క్యాష్ డిస్పెన్సింగ్ దగ్గర కీతో ఓపెన్ చేసి ఒక ప్లేట్ ఇన్సర్ట్ చేస్తారు వీళ్ళు. ఒక ఐరన్ ప్లేట్ ఇన్సర్ట్ చేసి మళ్ళీ యాజ్ it ఈస్గా క్లోజ్ చేసి ఏటీఎం సెంటర్స్ బయట వాళ్ళు ఉంటారనమాట. ఈ కస్టమర్స్ వచ్చి ఎప్పుడైతే ఏటీఎంలో పిన్ ఎంటర్ చేస్తారో విత్డ్రా చేసుకోవడానికి క్యాష్ రాదు వీళ్ళకి. డెబిట్ అయినట్టు వీళ్ళు వచ్చిన తర్వాత డెబిట్ మెసేజెస్ వస్తుంటాయి, క్యాష్ అయితే బయటికి రాదు. సో వీళ్ళు వచ్చి ఏదో మిస్టేక్ ఉంది, ఏదో ప్రాబ్లం ఉంది, టెక్నికల్ ఎర్రర్ అని చెప్పేసి అనుకుంటారు. ఈ కస్టమర్స్ బయటకు వెళ్ళిపోగానే వీళ్ళు లోపలికి వచ్చి ఇది ఓపెన్ చేసి ఈ ప్లేట్ ఏదైతే ఇన్సర్ట్ చేశారో అది తీసి క్యాష్ అక్కడ అవైలబుల్ క్యాష్ని వీళ్ళు తీసుకుంటుంటారు అనమాట. ఇది యాక్చువల్గా వీళ్ళు చేస్తున్నటువంటిది.
నిందితులంతా రాజస్థాన్ అల్వారు జిల్లాకు చెందినవారు. ఈ తరహా దొంగతనాలు మొదట అక్కడే మొదలుపెట్టారు. అక్కడి బ్యాంక్ అధికారులకు ఖాతాదారుల నుంచి ఫిర్యాదులు అందాయి. దాంతో వారు పాత ఏటీఎం మిషన్ స్థానంలో నూతన ఏటీఎంలను ఏర్పాటు చేశారు. దీంతో ఈ ముఠా చోరీలు చేసేందుకు అవకాశాలు సన్నగిల్లడంతో దక్షిణ రాష్ట్రాలకు మకాం మార్చారు. వీరు మొత్తం 40కి పైగా చోరీలకు పాల్పడ్డారు.
ఆరిఫ్ ఖాన్ అని చెప్పేసి 23-year-old lorry driver ఇతను, సర్ఫరాజ్ ఖాన్ కార్ మెకానిక్, ఆసా మహమూద్ అని చెప్పేసి స్టూడెంట్, షకూన్ ఖాన్ అని చెప్పేసి ఫార్మర్. అట్లాగే అస్లాం ఖాన్, ఇతను కూడా ఫార్మర్. తర్వాత Shahrukh Khan car driver, Sameer Khan sweets తయారు చేస్తుంటాడు అనమాట. వీళ్ళందరూ కూడా ఈ అల్వార్ అనే జిల్లాకి చెందిన వాళ్ళు రాజస్థాన్లో. వీళ్ళు మొదటగా ఏంటంటే రాజస్థాన్లోనే పెర్టో అని ఒక కంపెనీకి సంబంధించి ఏటీఎంస్, ఈ ఏటీఎంస్ని టార్గెట్ చేసి రాజస్థాన్లో ఐడెంటిఫై అయ్యి అక్కడ బ్యాంకర్స్ అందరూ కూడా అలర్ట్ అయ్యారు. అలర్ట్ అయ్యి ఆ సిస్టమ్స్ అన్ని కూడా అక్కడ సర్వేలెన్స్ పెట్టడము, సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయడం ఇలాంటివన్నీ చేశారు. దీంతో రాజస్థాన్లో ఇంకా దొంగతనాలు చేయలేమని భావించి తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో ఈ ఏటీఎంస్ ఉన్నట్లు వీళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఆ ఏటీఎం సెంటర్స్లోకి వెళ్ళి దొంగతనాలు చేస్తే మనకి డబ్బులు వస్తాయని భావించి డిఫరెంట్ స్టేట్స్లో కూడా వీళ్ళు దొంగతనాలు చేశారు.
ఈ ముఠా ఇదే తరహా చోరీలు వరంగల్లోనూ ప్రారంభించింది. నవంబర్ నుంచి ఇప్పటి వరకు 7 ఏటీఎం కేంద్రాల్లో చోరీలకు పాల్పడి మొత్తం 12,10,000 రూపాయల నగదు కాజేశారు. నగదు కోల్పోయిన ఖాతాదారులు సంబంధిత బ్యాంకులో ఫిర్యాదు చేశారు. బ్యాంక్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అప్రమత్తమైన పోలీసులు నిందితులపై నిఘా పెట్టారు.
మనకి 22nd రోజు ఎస్బీఐ బ్యాంక్ నుంచి కంప్లైంట్ వచ్చింది. ఇట్లా డిఫరెంట్ ఏరియాస్లో మనకి రహమత్ నగర్, విష్ణుపురి కాలనీ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్న ఏటీఎమ్స్లో దొంగతనాలు జరుగుతున్నాయి అని చెప్పేసి వచ్చిన కంప్లైంట్ మీద మనం కేసు బుక్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేశాము.
నిందితులు కాజీపేట చౌరస్తా ప్రాంతంలోని ఓ పెట్రో కంపెనీ ఏటీఎం కేంద్రంలో చోరీ చేసేందుకు వచ్చారు. ఏటీఎం డోర్ ఓపెన్ చేసి ఐరన్ ప్లేట్ బిగిస్తూ ఉండగా వరంగల్ పోలీసులు గుర్తించారు. నిందితులు పారిపోయేందుకు ప్రయత్నించగా పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి పట్టుకున్నారు. నిందితుల నుంచి 5,10,000 రూపాయల నగదు, 2 కార్లు, 7 సెల్ఫోన్లు, నేరానికి వినియోగించే ఐరన్ ప్లేట్లు, డూప్లికేట్ తాళం చెవులు స్వాధీనం చేసుకున్నారు.
వీళ్ళందరూ కూడా ఒక గ్యాంగ్గా ఫామ్ అయ్యి ఈ దొంగతనాలకు పాల్పడుతున్నప్పుడు మన వాళ్ళు నిన్న ఈవినింగ్ నిఘా వేసి ఏటీఎం సెంటర్స్ దగ్గర రహమత్ నగర్ దగ్గర పట్టుకోవడం జరిగింది. దీన్ని ఓపెన్ చేయడానికి యూజ్ చేస్తున్నటువంటి కీస్ మీరు ఇక్కడ చూస్తున్నారు, టీ షేప్లో ఉన్నటువంటి కీస్ అవి తయారు చేసుకొని పట్టుకొని వెళ్తున్నారు. ఆ కీస్ని సీజ్ చేశాము. అట్లాగే స్టీల్ ప్లేట్స్ ఏవైతే క్యాష్ డిస్పెన్సర్ దగ్గర పెడుతున్నారో ఆ ప్లేట్స్ని సీజ్ చేయడం జరిగింది. 2 కార్స్ని కూడా సీజ్ చేసాం మనము. అంతేకాకుండా 5,10,000 క్యాష్, 7 మొబైల్ ఫోన్స్, వీళ్ళు యూజ్ చేస్తున్నటువంటి మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేశాము. సాటర్డే, సండేస్, ఫెస్టివల్స్ అప్పుడు ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా వచ్చి దొంగతనాలు చేస్తున్నారు. అంటే ఏ టైంలో అయితే సర్వేలెన్స్ తక్కువ ఉంటుందో, బ్యాంకర్స్ యొక్క నిఘా ఉండదో, వాళ్ళు అబ్జర్వ్ చేయలేరో, ఐడెంటిఫై చేసినా వెంటనే రియాక్ట్ అయ్యి దాన్ని రెక్టిఫై చేసుకోలేరు, ఇలాంటి సందర్భాలు చూసి వీళ్ళు దొంగతనాలు చేస్తున్నారు. సో ఈ సందర్భంగా ఏంటంటే బ్యాంకర్స్ వాళ్ళ సిస్టమ్స్ని టైం టు టైం చెక్ చేసుకోవాలి.
ఏటీఎం కేంద్రాల్లో నగదు రానప్పుడు వెంటనే సంబంధిత బ్యాంకు అధికారులకు, పోలీసులకు సమాచారమిస్తే ఇలాంటి కేటుగాళ్ల ఆగడాలకు అడ్డుకట్ట వేయవచ్చని పోలీసులు సూచిస్తున్నారు.